హాయ్ అండి, welcome back to my channel. ఇక్కడ హ్యాండ్స్ ఎలా కట్ ఎలా కట్ చేసుకోవాలో ఆది బ్లౌజ్ తోటి చూపిస్తున్నా. ఇలా మనం హ్యాండ్కి డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి చూపిస్తున్న విధంగా. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ తీసుకొని ఇలా షోల్డర్ నుండి హ్యాండ్ ఎంత పొడవు ఉందా అని ఇలా మనం చూసుకోవాలి. ఇక్కడ జాయింటింగ్ దగ్గర కుట్టు బయటికి కనిపిస్తుంది కదా, జాయింటింగ్ దగ్గర మనం ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ హ్యాండ్ లూజ్ కూడా మనం ఇలా పట్టుకొని హ్యాండ్ లూజు ఎంత పొడవు ఉందని మనం ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చంక చంక లూజు కూడా మనం ఆది బ్లౌజ్ తోటి మనం మార్కింగ్ చేసుకు ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా పట్టుకోవాలి. షోల్డర్ నుండి చంక ఇలా పట్టుకొని మనం మార్కింగ్ చేసుకోవాలి ఎంత ఉందని ఇప్పుడు నేను చూపిస్తా. హ్యాండ్ ఇలా టేప్తో కూడా మనం ఇలా పెట్టి కొలుచుకొని డైరెక్ట్గా వేసుకోవచ్చు, కానీ ఆది బ్లౌజ్తో చూపిస్తున్నా కదా ఇక్కడ చూడండి. సేమ్ మళ్ళీ మనం హ్యాండ్ పొడవు ఎంత తీసుకున్నామో అట్లా హ్యాండ్ క్లాత్ పైన క్లాత్ పైన వేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా మన జాయింటింగ్ ఉంటుంది కదా, షోల్డర్ జాయింటింగ్, అక్కడ నుండి ఇక్కడ మనకు చంక దగ్గర వరకు ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు మనకు కుట్ల కోసం హాఫ్ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ ఇక్కడ షోల్డర్ నుండి ఇప్పుడు ఇట్లా షేప్ ఇక్కడ రెండేళ్ల మందం వన్ ఇంచ్ ఇలా మనం రౌండ్ తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్గా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్నట్టు. ఇక్కడ మనం చంక దగ్గర కూడా వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి కుట్టుకోనికి హ్యాండ్ ఖర్చు కోసం. ఇట్లా చూపిస్తున్న విధంగా మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ ఇప్పుడు కట్ చేసుకోవాలి. హ్యాండ్ కటింగ్ అయిపోయింది. మనం చంక హ్యాండ్ లోతు ఎంత ఎవరికైనా సరే మూడు ఇంచులు అయితే సరిపోతుంది. ఆది బ్లౌజ్ తోటి కూడా అంతే మనకు మూడు ఇంచులు వచ్చింది. పెద్ద సైజ్ బ్లౌజ్కి అయితే మూడున్నర అట్లా తీసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజు మూడు తీసుకోవాలి చంక లోతు. లేకుంటే ఆది బ్లౌజ్ ఆది బ్లౌజ్ తోటి మనం చెక్ చేసుకోవాలి ఇప్పుడు మనం చూపించిన విధంగా. ఇక్కడ హ్యాండ్ లూజ్ కాడ ఒక టక్ పెట్టుకోవాలి. పైన కూడా చంక దగ్గర కూడా ఒక టక్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ హ్యాండ్ లోతు మనం తీసుకోవాలి. ఇక్కడ మనం వన్ ఇంచ్ వదిలిపెట్టుకున్నాం కదా పైన షోల్డర్ దగ్గర, అక్కడ నుంచి ఇలా హ్యాండ్ ఓపెన్ చేసుకోవాలి.
ఓపెన్ చేసుకొని ఇలా మధ్యలో మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తా మార్క్ ఎలా వేసినామో. షోల్డర్ నుండి మనకు చంక దగ్గర మెయిన్ డాట్ వరకు ఇలా మధ్యలో ఫోల్డ్ చేయాలి. అక్కడ మార్కింగ్ అనేది వస్తుంది కదా, ఫోల్డ్ అయ్యింది. అక్కడ హాఫ్ ఇంచ్ మందం ఇలా మార్క్ చేసు హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని ఇక్కడ చంక దగ్గర మెయిన్ డాట్ నుంచి లైట్గా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ అయిపోయింది చూడండి. మళ్ళీ చూపిస్తున్నా, ఇలా మెయిన్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు అక్కడ మనకు ఫోల్డ్ అనేది ఏర్పడ్డది కదా, ఒక లైను అక్కడ లో చే ఇక్కడ చూపించినట్టు ఇక్కడ మనం ఒక టక్ పెట్టుకోవాలి. మన లోతు తీసిన హ్యాండ్స్ మనం ఫ్రంట్ సైడ్ మాత్రమే జాయింటింగ్ చేసుకోవాలి బ్లౌజ్కి, అప్పుడే హ్యాండ్ పర్ఫెక్ట్గా వస్తుంది. Please subscribe my channel. Thank you for watching.